అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. అయితే ఈ రోజు వీడియో వచ్చేసేసి చిట్టి చిట్టి పునుగులు తయారు చేశానండి బ్రేక్ఫాస్ట్లో. అలాగే నా బ్లౌజ్ కుట్టుకున్నాను అనమాట, చేతి పని తయారు చేసుకున్నాను, వేసుకుని కూడా మీకు చూపించాను అనమాట. ఈ వీడియోలో మీకు ఇవి షేర్ చేస్తానన్నమాట అండి. ఇక ఉదయాన్నే మనం లేవగానే ఇంటి ముందు భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకుంటే ముందు ఇంటికి ఎంత అందం వస్తుందో, ఎంత కళ వస్తుందో మనందరికీ తెలిసిన విషయమే కదండి. లేవగానే ముందు ఇంటి ముందు మెల్ల కనిపిస్తూ ఉంటుంది కదండి. ఇక చీపురు పుల్లలు చీపురు పట్టేసేస్తాం, చక్కగా ఊడ్చుకుంటాం, పరక లేకుండా చిన్న నలక లేకుండా ఊడ్చి శుభ్రం చేసుకుంటాం. తర్వాత భూదేవి అయితే చక్కగా పసుపుతోటి ఆవు పేడ పొడితోటి కళ్ళాపు జల్లుతున్నానండి. మనకి ఇప్పుడు పేడ కళ్ళు అవన్నీ దొరకవు కదా, ఆవు పేడతోటి చల్లుకుంటే ఎంతో మంచిది. లేదంటే గేదె పేడతోటైనా చల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుందండి. ఈ ఇంటి ముందు ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో అందంగా ఉంటుంది, ముందు ఇంటికి కళగా ఉంటుందండి. నాకు చాలా సంతోషం అండి. పేడ కళ్ళు యాపు చల్లటం అన్నా ముగ్గులు వేయటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇక మెట్లకు కూడా చక్కగా మనం పూజ చేసుకుంటాం, మెట్ల పూజ చేసుకుంటాం. గోరింటాకు చెట్టు చూసారా ఎంత పెద్దదైందో, ఆషాఢ మాసం వచ్చేసిందండోయ్. ఇక అందరికీ గోరింటాకు కోసి మిక్సీ పట్టేసేసి కవర్లో పెట్టేసేస్తానండి. ఇక మనం ఆకు ఇచ్చామనుకో మొత్తం ప పడేసేస్తారు. అందుకోసమని నేను మిక్సీ వేసేసి చక్కగా నిమ్మకాయలు తీసుకొచ్చేసి నిమ్మకాయలు పెరుగుతోటి మిక్సీ పట్టేసి ఇచ్చేసాను అనుకోండి, చక్కగా పెట్టుకుంటారు. ఇక ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఇచ్చేసేస్తానండి. మన చిన్న చిన్న కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేసేస్తానమాట. ఇక అందరూ పెట్టేసుకుంటారనమాట. మనీ ప్లాంట్ మొక్కలన్నీ కూడా కిందకి తీగలు కిందకి ఏలాడాయండి. ఎంత అందంగా ఉన్నాయో చూసారా. మల్లె మల్లె చెట్టు కూడా పరవశించిపోతుందనమాట. చక్కగా పూలు పూస్తూ ఉంటున్నాయి. కోసి కోసి ఒక్కసారిగా దాన్ని ముద్దాడితే ఎంతో సంతోషపడిద్దండి మల్లె చెట్టు. నేను పూస్తున్నాను ఇక దేవుడి పటాలన్నిటికీ పెట్టేసుకో, పూజ చేసుకో అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట మల్లె చెట్టు అనేది. మాకు ఇంటి ముందైనా సరే, ఇంటి వెనక పెరటి తోటైనా సరేను ఇలా పచ్చనిగా ఉంటుందండి, బాగా గ్రీనరీగా ఉంటుందన్నమాట. పైపెచ్చు వరండాగా ఫేస్ కూర్చోటానికి అనుకూలంగా సౌకర్యంగా ఉంటుందండి. ఒక్క వర్షం వస్తే తప్పండి, లేదంటే చక్కగా ఇంటి ముందు ఎంజాయ్ చేస్తామండి, ఇంటి వెనక భాగం కూర్చొని ఎంజాయ్ చేస్తామన్నమాట. చూసారా, ఇక చక్కగా పద్మం అయితే వేసుకొని పసుపు కుంకాలతో భూదేవి తల్లికి ఇలా అలంకరించుకున్నాను. మన గుమ్మం చూస్తేనే ఇక ఇంటిని చూసి ఇల్లాలని చూడమంటారు కదండి, అలా ఉండాలన్నమాట. మన ఇంట్లో ఎప్పుడు కళకళలాడుతూ మనం స్త్రీలు ఆనందంగా సంతోషంగా ఉంటే మన ఇల్లు ఎంతో వైభోగంగా ఉంటుందండి. ఇదిగోండి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇక పూలైతే మల్లెపూలు కోసుకుంటున్నాను అనమాట. పటానికి ఒక పువ్వు అయితే పూస్తున్నాయి అన్నమాట అండి. చక్కగా ఇంట్లో పూసిన పూలతోటి వెనక అపార్ట్మెంట్లో ఎల్లో కలర్ పూల చెట్టు కూడా ఉన్నదండి, పసుపు పచ్చ పూల చెట్టు కాసిన ఆ పూలు, మన తెల్ల జిల్లేడు పూలు, ఈ పూలతోటి పూల వాళ్ళు కూడా ఎక్కువ రావట్లేదండి. బజారుకి వెళ్ళి మనం గులాబీలు కొనుక్కుంటే తప్ప ఇక పూల వాళ్ళు కూడా మన ఇంటి ముందుకి అమ్ముకోవటానికి రావట్లేదు. ఇక కొంచెం టేబుల్ ప్లాంట్ మొక్కలు కూడా చూసారా ఎలా ఆలాడిపడ్డాయో, డబ్బాలకు పెట్టేశాను, వాళ్ళు హ్యాంగింగ్ చేసేస్తే ఇక అవి కూడా నండి తొండ తింటుందండి. చిన్న చిన్న పూలని, టేబుల్ ప్లాంట్ పూలని ఎంత చక్కగా ఒక తొండొచ్చి తింటుందండి. అందుకే మొత్తం కూడా గ్రీనరీగా ఉంది చూసారా. అలా మల్లె చెట్టుని అలా ముద్దాడుకుంటూ అలా తడిమితే ఎంత సంతోషిస్తేనండి మొక్కలు కూడా. మొక్కకి ప్రాణం ఉన్నదని మనం గ్రహించాం కదండి, అవి కూడా చాలా సంతోషిస్తాయి, ఆనందిస్తాయి అన్నమాట. ఇక వినాయకుడి స్వామికి ప్రతిరోజు గిరకైతే పెట్టుకుంటానండి. ఇంకా ఎంతో సంతోషిస్తాడు. ప్రతిరోజు కూడా వినాయకుడికి కొంచెం గిరకనేది పెట్టుకుంటే మనకి ఏ విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా చక్కగా బుజ్జినైనా మనల్ని దీవిస్తూ ఉంటాడండి. బంగారు కొండ, వరాల కొండ చూసారా, చక్కగా గుప్పెడు పూలైతే మల్లెపూలు పూసాయి. నేను అస్సలు పెట్టుకోనండి. భగవంతుడి దగ్గర పెట్టిన తర్వాత తెల్లారి ఉదయం మాత్రం ఆ పూలు అంతే ఉంటాయండి, వాడిపోకుండా. అప్పుడు తీసేటప్పుడు అప్పుడు పెట్టుకుంటానన్నమాట. భగవంతుడి వా వా స్మెల్ కూడా, వాసన కూడా, సువాసన కూడా మనం పీల్చకూడదట. గోదాదేవి విషయం మనకు తెలిసిన విషయమే కదా. దేవతలు కాబట్టి ఆ జన్మ రాహిత్యం ఉంటుంది కాబట్టి దేవతలుగా పుట్టి వాళ్ళు ఐక్యమైపోయారు. మానవులు మానవులం కదండి మనం, సువాసన కూడా పీల్చకూడదు. భగవంతుడు పెట్టే ప్రసాదం నైవేద్యాలు కూడా మనం పీల్చకూడదండి. అలా ముక్కులకి వాసకం కట్టుకొని కానీ చక్కగా వాళ్ళు పూజారులు అంతా కూడా తయారు చేస్తారు నైవేద్యాలు, ప్రసాదాలు మీరు చూసే ఉంటారు. ఇక స్వామివారి దగ్గరికి లైట్ వేసేసుకుని, లైటింగ్ వేసుకొని ఇక నిన్నటి పూలన్నీ తీసేసి చక్కగా మన ఇంటి పెరట్లో వేస్తానండి. ఇక నేను మల్లెపూలు మంచిగా ఉన్నాయి పెట్టేసుకుంటాను అనమాట. చిన్న పిన్నీస్కైనా పెట్టుకుంటాను, లేదంటే తల్లో తురుముకుంటానండి. అవన్నీ అలా పెట్టేసుకుంటున్నాను. సోమవారం రోజు వేసిన మాల శనివారం రోజు తీస్తానండి చక్కగా.
స్వామికి తెల్ల జిల్లేడు మాల సోమవారం రోజు కనకాంబరాల పూలతోటి మా వారు చక్కగా గుచ్చి అలంకరింపజేసుకుంటాం. హాల్లో వినాయకుడు స్వామికి, ఇక్కడ స్వామివారికి, మహాదేవుడికి, పార్వతీదేవి తల్లి, పరమే అలాగే స్వామివారు వినాయకుడు స్వామి, కుమారస్వామి ఉన్నారు కదా, వాళ్ళకి అలంకరించుకుంటాం కదా. అవి శనివారం వరకు ఉంటాయండి, అలా ఉండొచ్చట. ఇక తర్వాత శనివారం రోజు తీస్తానమాట. మళ్ళీ ఆదివారం ఒక్కరోజు ఉంటే సోమవారం రోజు మళ్ళీ మా మేము పూజ చేసుకుంటాం. మా వారు కోస్తారు వెనక మన కనకాంబరాల పూలతోటి, తెల్ల జిల్లేడు పూలతోటి మాల కడతారనమాట చక్కగా. ఇక అవన్నీ తీసేసి మనం పచ్చని పెరట్లో వేసుకోవాలండి. విడిగా అలా పడేయకూడదు. ఇలా తల్లో తురుముకుంటాను పూలని, లేదంటే పక్కన పెట్టేసుకొని పిన్నీస్తో పెట్టుకుంటాను అనమాట. ఆ పూలను కూడా నేను పెట్టుకోబుద్ధి కాదండి, భగవంతుడికి పెట్టుకుందాం అనిపిస్తూ ఉంటుంది. ముందు వినాయకుడు స్వామిని బుజ్జినైన బొజ్జినైన బంగారు కొండకి పెట్టుకున్న తర్వాతే ఇక అందరికీ పెట్టేసుకోవాలి పూలని. ఆయనకు పూజ చేసిన తర్వాతే మిగతా వాళ్ళకి పూజ చేయాలి. వాళ్ళమ్మ ఆజ్ఞ కదండి, పార్వతీమాత దే తల్లి ఆజ్ఞ. ఆ ఆజ్ఞానుసారంగా మనం శిరసా పాటించాలి. లేదంటే ఆ పూజకి ఫలమే ఉండదన్నమాట, ప్రతిఫలమే మనకి రాదన్నమాట. ఆ బంగారు కొండకి ముందు ఏదైనా సరే ఆయనకు సమర్పించుకున్న తర్వాతే ఇతర దేవతలకి సమర్పించాలి, నమస్కరించుకోవాలి. ఆయనకి గుంజిళ్ళు అంటే చాలా ఇష్టం అండి. గుంజిళ్ళు తీసుకుంటే ఇంకా మహా ఆనందపడిపోతాడనమాట బంగారు కొండ. ఆ గెరికెను కూడా మన ఫిల్టర్ నీళ్లతోటి చక్కగా కడుక్కొని స్వామి దగ్గర పెట్టేసుకుంటాను. క్రింద వా ట్యాప్ వాటర్తో కూడా కడగనండి. గెరిక మనం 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 ఎలాగనో భగవంతుడు ఇంకా ప్రియాతి ప్రియంగా ఇంకా భక్తిగా పూజించాలి కదా, భగవంతుడు కదండి. మనకన్నా కూడా ఇంకా గొప్పగా చేసుకోవాలి. ఇక ఇవన్నీ కూడా బెల్లపు ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఒక చోట పెడతానండి. ఇక మేము కాఫీ ఎప్పుడన్నా కాఫీ త్రాగినప్పుడు అవన్నీ బెల్లమే వేసుకొని త్రాగుతాం అనమాట. పంచదార వాడనండి. అవన్నీ ఒక చోట నేను పదిలంగా పెట్టేసుకుంటా, ప్రసాదం నైవేద్యాలు అవన్నీ కూడా, బెల్లపు ముక్కలు, ప పటిక బెల్లం ముక్కలు అవన్నీ కూడా. ఇక భగవంతుడికి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుంటానండి. నాకు వచ్చిన శ్లోకాలన్నీ పఠించుకుంటాను. ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా హాయిగా మనసు లగ్నం చేసుకుని భగవంతుడిని ధ్యానం ఒక్క అరగంట సేపు అయినా రోజు మొత్తం మీద మనం స్పెండ్ చేస్తే ఇక ఆ రోజంతా మహదానందంగా ఉంటుందండి. ఎంతో సంతోషం వేస్తుంది. సర్వస్వం భగవంతుడే కదా, మనకి వేరే ఎన్ని వ్యాపకాలు ఉన్నా కూడా ఆయన తలుచుకొని తీర్చాలి కానీ నరులది సాధ్యం కాదు కదండి. ఏదైనా నరుల వల్ల ఏమీ కాదండి, భగవంతుడినే తలుచుకోవాలి. ఒక్కళ్ళం కూర్చుంటే భగవద్ధ్యానం చేసుకోవాలండి, ఇద్దరం కూర్చుంటే భగవంతుడి గురించి చెప్పుకోవాలనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట. నా మనసు అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలా భగవంతుడికి సపోటాలు ఉన్నాయండి, ప్రసాదంగా అవి పెట్టుకున్నాము. చూసారా గిరగతోటి భగవంతుడు బెల్లపు ముక్కతోటి ఎలా ఉన్నాడు.
దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారు కళకళలాడుతూ. ఇక కొంచెం దోసల పిండి ఉన్నదండి. ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ గోధుమ పిండి. చాలా రోజులు అవుతుంది కదండి మనం బ్రేక్ఫాస్ట్ మన ఇంట్లో మన స్వహస్తాలతోటి చే పునుగులు, చిట్టి పునుగులు తయారు చేసుకోవటం. <laughs> కొంచెం సాల్టు ఏం వేయట్లేదండి, కొంచెం జీలకర్ర, కొంచెం తినే సోడా, ఇక అంతేనండి. అమృతంలా ఉంటాయండి అసలుకి. ఇక తినేసేయటమేనమాట. కొంచెం పొట్లకాయ చట్నీ ఉన్నది. ఇక ఆ పొట్లకాయ చట్నీ కొంచెం కారం, వేరుశనగపప్పు కారపొడి, అదే పుట్నాల పప్పు కారపొడి, దాంట్లో నెయ్యి వేసుకొని అద్దుకొని తింటే ఇక అమృతమేనమాట అండి. ఇదిగోండి కొంచెం వాటర్ పోసేసుకొని తగ్గ వరకు చక్కగా మనం బాగా పిండిని అనేది మర్దం చేయాలన్నమాట. మర్దం చేసేస్తే మెత్తగా ఉంటాయి, మళ్ళానేమో కరకరలాడుతూ ఉంటాయండి పునుగులు. చిట్టి చిట్టి పునుగులు తయారు చేద్దాం ఈసారి, పెద్దవి కాకుండా చిట్టి చిట్టి పునుగులు ఎంజాయ్ చేద్దాం. మనం ఏది దలుచుకుంటే అది చేయగలుగుతామండి, మన ఆడవాళ్ళ చేతుల్లో ఉన్నది కదా. శక్తి శక్తి మాత్రులం కదండి, శక్తి స్వరూపుణులు మనం కదండి. మన గృహిణులకి సాధ్యపడంది ఏముంటుందండి. ఇదిగోండి చూసారా, హారతి కూడా ఒక్కొక్కసారి కర్పూత కర్పూర హారతి ఇస్తానండి. ఇక ఫస్ట్ వెలిగించుకున్న ప్ర దీప దీపంతో హారతి ఇచ్చుకుంటానమాట. ఒక్కొక్కసారి సాంబ్రాణి కడ్డీలు. అసలు అంతకుముందు హారతి ఇచ్చేదాన్ని కాదండి. హారతి ఇస్తే ఇక భగవంతుడి పూజ అయిపోయినట్లేనా, ఇక భగవంతుడు అయిపోయినట్లా అని భావించేదాన్ని. కానీ పెద్ద ప్రముఖులు వాళ్ళ ప్రవచనాల ద్వారా తెలుసుకున్నాను, హారతి ఇచ్చుకుంటేనే ఆ భగవంతుడి ప్రతిఫలం ఉంటుంది, ఫలం ఉంటుంది అని చెప్పేసి. అప్పటి నుంచి ఈ సాంబ్రాణి కడ్డీల ద్వారాను అలాగే కర్పూర హారతిని ఇచ్చుకుంటాను అనమాట. మనీ ప్లాంట్లు ఇంట్లో వారానికి ఒక్కసారి మార్చుకోవటం, లేదంటే ఆ సీసాలు వాష్ చేసి నీట్గా చక్కగా వాటర్ అది పోసేసుకొని పెట్టుకుంటానండి. అప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి బాగా అలా మర్దం చేయాలన్నమాట. పిండిని బాగా బీట్ చేయాలండి. బీట్ చేస్తే కానీ మృదువుగా వస్తాయి పునుగులు, అలాగే కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. మన చేయి నొప్పి పుట్టిద్ది ఒక్క టూ మినిట్స్ వరకు అలా చక్కగా బీట్ చేయాలండి. ఇక ఈ మోస్తరులో ఉంటే చాలు పిండి అనేది, ఈ క్వా ఈ క్వాంటిటీలో ఇలా ఉంటే చాలండి. ఇక మనం నీట్గా ఆయిల్ పెట్టేసుకుని బాండిలో చక్కగా చిట్టి చిట్టి పునుగులు చేత్తోటి ఇలా తీసేసుకొని కొంచెం అనేది గోలిగాయంత చిన్న కుంకుడుగాయ గింజ అంత వేస్తే గోలిగాయ అంత అవుతాయి అన్నమాట. మనం అనుకున్నవి చేసేసుకుంటాం కదండి, మన చేతులతోటి ప్రేమ రంగరించి చక్కగా మనం తయారు చేసి పెట్టేసుకుంటాం కదండి.
ఇక ఇంట్లో బ్రేక్‌ఫాస్ట్‌లు, కూరలు, అలాగే మన ఇంట్లో విషయాలు, అలాగే దేవుడి విషయాలు, ఇంకా ఇంట్లో మనకి ఏం కావాల్సిన అవసరాలు, సౌకర్యాల గురించే ఎక్కువగా నేను అవే ఆలోచిస్తూ ఉంటానండి. ఇక ఏ వ్యాపకాలు నాకిష్టం ఉండదండి, నచ్చదండి. ఇక భగవంతుడి గురించి టీవీలో ఉదయాన్నే భక్తి గాని, టీవీ గాని, టీటీడీ గాని పెట్టుకుంటాము. ఇక ఆ ప్రవచనాలు అవి వింటూ ఉంటాము. ఇక ఏ వ్యాపకాలు నచ్చవు, ఇష్టం ఉండదు. ఏదన్నా సరే, ఏదన్నా ముచ్చట్లు చెప్పుకోవాలన్నా నాకు నచ్చదండి, ఇష్టం ఉండదు. ఏదన్నా ఫ్రీగా ఖాళీగా ఉంటే ఇల్లు డస్ట్ అనేది శుభ్రం చేసుకోవటం, అలాగే ఏదన్నా డెకరేషన్ చేసుకోవటం, ఏదన్నా హ్మ్. ఆహ్, పిండి వంటలు తయారు చేసుకోవటం, లేదంటే ఏదన్నా ఇంట్లో బుక్స్ గూడా ఉన్నాయండి. అవి బుక్స్ చదువుకోవటం అలా చేస్తూ ఉంటాను కానీ, ఏదన్నా ఇంకా టైం తీరుకుంటే భగవంతుడి దేవాలయాలకు వెళ్ళటం అలా చేస్తూ ఉంటానండి. నా అభిప్రాయం, నా మ నా మెంటాలిటీ, నా మనస్తత్వం అలా ఉంటుంది. ఇంకా పిల్లలు ఫోన్‌లు చేస్తే పిల్లలతోటి, లేదంటే ఫ్రెండ్స్‌కైనా సరే నేను నెలకు పదిహేను రోజులకోసారి నేనే చేస్తా ఉంటాను. మాట్లాడుకుంటూ ఉంటానండి. ఇక ఏదన్నా అంతవరకు అనమాట. ఇక అలా ఉంటుంది నా అభిప్రాయం, నా యొక్క ఆలోచన విధానం అనమాట. ఇంకా ఖాళీ దొరికిందనుకోండి, చక్కగా జాకెట్లు కుట్టుకుంటానండి. బ్లౌజులు ఉంటాయి గదా! ఇప్పుడు రోజూ శారీసు ఆహ్, ఇక ఏదో ఒకటి కట్టుకోవాలి గదా! మనం ఉన్నాయి ఉన్న వాటిల్లోనే చీరలున్నన్నాళ్ళు జాకెట్లుండవు గదండీ! ఆ జాకెట్‌లయితే రోజుకొక జాకెటయితే కుట్టుకుంటా. రెండు వందల రూపాయలు మిగిలిచ్చిన దాన్నవుతానండి. సేవ్ చేస్తాననమాట రెండు వందలు. మనకెంతో సంతోషం గదండీ! ఇదిగోండి చూసారా? చక్కగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. చిట్టి చిట్టి పునుగులు గోలుగాయలాగా చక్కగా తయారయ్యాయి. ఇక ఉదయాన్నే బ్రేక్‌ఫాస్ట్ ఇష్ ఇష్టంగా, ఇంట్రెస్ట్‌గా తింటా అనమాట ప్రేమతోటి. ఇగోండి నూనె చాలా అసలకి పోసిన నూనె పోసినట్టుగానే ఉంటుందండి. ఒక్క ఉగ్గెనడు కూడా పీల్చవండి. ఆహ్, పిల్లలైనా, మా వారైనా ఆశ్చర్యపోతారనమాట అసలు. ఆహ్, ఏ ఆ ఉన్న నూనె పోసింది పోసినట్లుగానే ఉంటాయి. ఎలా తయారు చేస్తావు? ఎలా అవుతాయి అని చెప్పేసేసి. నూనె దగ్గర మాత్రం మహు బహు జాగ్రత్తగా ఉంటానండి. ఆహ్, చాలా అవి అవి కూడా అలానే నాకు సహకరిస్తాయన్నమాటండి. మనము గ్యాస్ వెలిగించగానే అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుంటాం మొదట స్టార్టింగే. ఎందుకంటే ఆహ్, వండిన పదార్థాలన్నీ రుచిగా, కమ్మగా ఆహ్, ఉండాలి. మనకి ఏ అనారోగ్యం లేకుండా, ఏ ఇబ్బందులు కలగకుండా, ఏ బాధ రాకుండా, ఎలాంటి రోగాలు, జబ్బులు కలగకుండా చక్కగా మాకు ప్రసాదించమని ముందు అగ్నిదేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాతే ఆ పాత్ర అనేది గ్యాస్ వెలిగించిన తర్వాత పెట్టుకోవాలండి. వెనకటి రోజుల్లో పూర్వం కూడా ఆహ్, మనం పొయ్యిలు వెలిగించగానే నమస్కరించుకుంటారు. పొయ్యిని ఎంత పరిశుభ్రంగా, నీట్‌గా అలుక్కుంటారండి. చక్కగా ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకాలతో పూజించేసుకొని, అలాగే అప్పుడు కట్టెల పొయ్యిలు వెలిగించుకొని చక్కగా దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని అప్పుడు పాత్రలో పెట్టేసుకొని వంటలు వంటశాల చేసుకుంటారు కదండి. అవన్నీ కూడా వండుకుంటారు. అలాగే మనకి ఉన్న వెసులుబాటు గ్యాస్ పొయ్యి కదండి, అగ్నిదేవుడే కదా. అలాగే గ్యాస్ పొయ్యిని నీట్గా పరిశుభ్రంగా తుడుచుకుంటాము. అలాగే నేను పూజ అది పండుగ రోజుల్లో పూజ చేస్తానండి. ప్రతిరోజు నిత్యం మాత్రం తుడుచుకుంటాం కదా. చక్కగా ఇక గ్యాస్ వెలిగించగానే అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుంటాం కదండి. ఏ పదార్థమైనా రుచిగా కమ్మగా తయారు కావాలి, మన భర్త మన పిల్లలకి మన చుట్టుపక్కల వాళ్ళకి పెట్టుకోవాలనే ఉద్దేశంతో మనం తయారు చేసుకుంటాం కదా. ఎవరైనా మెచ్చుకుంటే మనకి ఎంత సంతోషం, ఎంత ఆనందం అండి. మనం తయారు చేసిన పదార్థాలు ఎంత రుచిగా బాగున్నాయి అంటే మనకెంతో సంతోషం, ఆనందం వేస్తుంది కదా. మన ఆడవాళ్ళం చిన్న విషయానికి ఎంతో పొంగిపోతాం కదండి. ఇక అలా అన్నమాట. అలానే రోలంటే, అలానే గ్యాస్ పొయ్యి అంటే, చీపురంటే ఊడ్చగానే చీపురుని కూడా నిలబెట్టకూడదటండి. అన్ కింద పడుకోబెట్టాలట, మూలన నిలబెట్టకూడదట. ఆ కాపురం సంసారం అనేది అలాగే నిలబడిపోయి ఉంటుందట. కొన్ని పెద్ద కొన్ని మాటలు పెద్ద పెద్ద వాళ్ళ ద్వారా నేను విన్నాను అనమాట, తెలుసుకున్న మాటలు మీతో చెప్తున్నానండి. ఇగోండి పునుగులైతే రెడీ అయిపోయాయి. మా ఇద్దరికే కాదండోయ్, ఇంటి ముందు చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారండి, వాళ్ళ చేతికి ఇచ్చేస్తాను. ఇదిగోండి ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ పునుగులు అనమాట. ఇదిగోండి చట్నీనమాట, బీరకాయ తొక్కు చట్నీనమాట. అలాగే కొబ్బరి పొడి అండి, నెయ్యి అనమాట. చిట్టి చిట్టి పునుగులు ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. వెనకాల మా పెరటి తోటలోనమాట అండి.
ఇదిగోండి మాది బ్రేక్ఫాస్ట్ చిట్టి చిట్టి పునుగులు మా పెరటి తోటలో కూర్చొని ఆస్వాదిస్తాం.
అవును,
నెయ్యి అండి, కారపొడి నెయ్యి.
ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా
బాగున్నాయా?
చల్లటి గాలి అండి,
గాలి తోలుతుంది చక్కగా.
చల్లటి గాలిలో
దేవుడు దీపారాధన కూడా ఉన్నదండి, అదిగోండి కనిపిస్తుంది.
పునుగులు
అదిగో మిణుకు మిణుకుమంటుంది. చల్లటి గాలికి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అనమాట.
బ్రహ్మాండంగా ఉన్నాయి.
బాగా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తా మా పెరటి తోటలో బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేస్తా.
పాట ఉందండి, మా పెరటిలో జామ తోట అయిన అంటే ఆ పాట అనమాట. ఆ జామ చెట్టు.
జామ చెట్టు, తమలపాకు తోట, తోట ఉంది. తమలపాకు మొక్క కాదు, తోటే మాకు. కరివేపాకు, కనకాంబరాలు.
తినే కొద్దీ తినాలనిపిస్తున్నాయా? పునుగులు బాగున్నాయా?
బాగున్నాయండి, మెత్తగా బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే
చట్నీ, కారపొడి, నెయ్యి అదుర్స్.
ఓకే, ఎంజాయ్ చేయండి. నేను కూడా ఆరగిస్తాను. ఇదిగోండి పునుగులు అనమాట, టేస్టీ టేస్టీ పునుగులు. కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకుంటాను, ఒకటే తీసి పక్కన పెట్టుకుంటాను. చిట్టి చిట్టి పునుగులు అనమాట. మనం హోటల్లో చేసుకుని తిన్నట్లుగానే ఆస్వాదిస్తూ. ఇందులో కొబ్బరి కారం అండి, సూపర్. బీరకాయ పచ్చడి అండి, తొక్కు పచ్చడి సూపర్ అండి. చల్లటి గాలితో నా పెరటి తోట ఆస్వాదిస్తూ ఆ టిఫిన్ ఎంజాయ్ చేస్తున్నాను. అంతే, కరకరలాడుతూ క్రిస్పీగా బాగుందండి. చట్నీ కూడా అదుర్స్ అనమాట, అందులో నంచుకొని తింటుంటే బాగుంది. ఈ పూట మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చిట్టి చిట్టి పునుగులు గోధుమ పిండితోటి. కొంచెం పెసరపిండి మిగిలిందండి, అది మినప దోశల పిండి మిగిలింది, దాంట్లో గోధుమ పిండి వేసి కలిపి చూసారు కదా, ఫినిష్. అమృతం.
చూశారు మా పెరటి తోట చూశారండి. చెట్లు లెక్కేసుకోండి. ఒకటి జామ చెట్టు, రెండు తమలపాకు, మూడు కరివేపాకు, కనకాంబరాలు,
తులసమ్మవారు, తులసమ్మవారు, తులసమ్మ తల్లి, గ్రామ దేవత పోలేరమ్మ తల్లి.
తులసమ్మ తో తులసమ్మ తల్లి తులసమ్మ తల్లి చూడండి ఎన్ని ఉండే చూడండి మా పెరటిలో, అన్ని రకాలు ఉన్నాయండి. మిరప తోట,
మిరప మొక్కలు వేసా కానీ కొంచెం అయితే లైట్గా పూత వస్తుంది.
మిరప తోట
అవును,
అన్ని రకాలు వేసుకున్నామండి. ఈ చల్లటి గాలి హాయిగా ఉంటుందండి.
బ్యాక్ సైడ్ అంతే ఉంటుంది, ముందు ఫ్రంట్ అంతే ఉంటుందండి. విశాలంగా ఉంటుంది, పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది.
వెనకిట్ట ఖాళీ ఊలి పెట్టుకున్నామండి చక్కగా కూర్చోటానికని.
గాలితో, స్వచ్ఛమైన గాలితోటే, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తాం పల్లెటూరులో.
మా మామయ్య గారు ఉన్నప్పుడు అండి ఇక్కడే కూర్చునేవాడు. వెనక గాలి బాగా వస్తుంది, మడత మంచం వేస్తే పనుకునేవాడు ఇక్కడ.
అవును, హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు నాన్న. చాలా ఇష్టం వెనక భాగం అంటే. మడత మంచం వేస్తే చక్కగా పడుకునేవాడు, ఎంజాయ్ చేసేవాడు. బాత్రూమ్ అది దగ్గర కాబట్టి ఇక్కడే పడుకునేవాడు.
ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. దగ్గర హ్యాండ్స్కి ఇలా కుచ్చి పెట్టేసుకున్నాను, చూసారా? ఇదిగోండి మెడకేమో ఇలా ఇలా పెట్టేసుకున్నాను చక్కగా. ఇక చేతి పని అండి, చేతి పని చేసుకున్నాను. నడుంది, అలాగే ఉక్సులు కాజాలు బ్లౌజ్ అనమాట. ఇలా కుట్టుకున్నాను చక్కగా, చూసారా? కలర్ రేర్ కలర్ కదండి, చక్కగా డిజైన్ అది ఇలా పెట్టేసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా పెట్టుకున్నాను, మెడకు వచ్చేసరికి డిజైన్ డిజైన్ వేసుకున్నాను. ఇంకోండి ఉక్సులు కాజాలు. ఈ మధ్యలో మనం పూసలైనా యాడ్ చేసుకోవచ్చు, పూసలైనా కుట్టుకోవచ్చు, గోల్డ్ కలర్ పూసలు. కాజాలు, ఉక్సులు, మిషన్ జాకెట్లో నేనే కుట్టుకుంటానండి చక్కగా. టిఫిన్ చేసిన తర్వాత చక్కగా టైం పాస్ అనమాట. చల్లటి గాలి ఎక్కువ, ఇంకా ఇంటి ముందు ఇంక మళ్ళీ ఇట్లా ఉంటుంది అనమాట వాతావరణం అనేది. చూసారా సూర్యభగవానుడు ఎలా ఉన్నాడు? మల్లె చెట్టు కూడా చక్కగా ఎండకు అలా ఉండాలండి, ఏ చెట్టు అయినా ఎండగా అలా ఉండాలి. చెట్టు జామ పండు పండింది, అది అది అక్కడ పెట్టారండి గోడ మీద పండింది. ఇక ఉడతలు చిలకలు వచ్చేసి తింటాయండి.
ఉడతలు అయితే తింటేనే పెట్టామండి.
బియ్యం అయిపోయినట్టుంది. ఇంకా టీవీ అలా మారు మ్రోగుతూ ఉంటుందండి ఇంట్లో చక్కగా. ఇక మా పనులు మేము చేసుకుంటూ ఉంటాం అనమాట, మా వారు నేను. అలా టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్, భక్తిపరమైన ప్రోగ్రామ్స్ వింటూ మా పని మేము చేసుకుంటూ ఉంటాం అనమాట.
ఒక జాకెట్ ఇంతకుముందు అయితే మెడ అవన్నీ కుట్టుకోవాలి కదండి, ఇప్పుడు ఓన్లీ నడుమను ఉక్సులు కాజాలు కుట్టుకోవటం తేలిక అనమాట. ఓకే, కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజు చూపిస్తానని చెప్పేసి ఒకేసారి వేసుకొని చూపిస్తున్నాను అనమాట. ఆగలేమన్నమాట అండి. ఇక వేసిన దాకా కూడాను అంతా కూడా చక్కగా చేతులకు కూడా, చేతులు చాలా పొడవు కదా, మనిషిని హైట్ కదండి, చేతులు కొంచెం పొట్టి అయినాయి, కొంచెం ఇక్కడ దాకా అయితే బాగుండేది. ఈ కుచ్చు పెట్టేసుకున్నాను కదా, వెనక వీపు కూడా ఇలా ఉందండి. ఇలా కింద దాకా ఈపి కూడా ఇలా ఉంటే చక్కగా నీట్గా ఉంటుందండి అనమాట. ఏమన్నా టైట్ చేయాలంటే టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేయాలంటే లూజ్ చేసుకోవచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి ఇదిగోండి హ్యాండ్స్కి ఏమో ఈ విధంగా చిన్న కుచ్చి అయితే పెట్టేసుకున్నాను అనమాట రెండు చేతులకి. ఇది రేర్ కలర్ అండి బ్లౌజు. ఈ బ్లౌజ్కి దగ్గర శారీ తీసుకోవాలి. ఏదో సామెత ఉంటుంది చూడండి, నాడా దొరికిందని చెప్పేసి గుర్రానికి ఉన్నట్లు. కానీ ప్లెయిన్ శారీ తీసుకుంటే చాలా బాగుంటుంది. డిజైన్ బ్లౌజ్ కదా. ఇదిగోండి వెనక వీకేమో ఇలా మెడకేమో ఇలా డిజైన్ వేసుకున్నాను చక్కగా. ఇలా మనం పూసలు కూడా కుట్టుకోవచ్చు అండి. చక్కగా సరిపోయిందండి బ్లౌజ్, ఒక్క కొంచెం కూడా పీసు మిగలలేదనమాట. ఇక్కడ మనం మామూలుగా గోల్డ్ కలర్ బౌల్స్ అనేవి కుట్టుకోవచ్చు అనమాట చక్కగా. ఇదిగోండి రోజుకు ఒక బ్లౌజ్ అయితే కుట్టుకోగలనండి. రెండు గంటలు పడుతుంది అనమాట టైం అనేది. ఆ లైన్ క్లాత్ బ్లౌజ్ అనమాట. యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. అమ్మాయిలకు కూడా కుడతానండి చక్కగా, నా వరకు నాకు, పిల్లలకి వరకు కుట్టుకుంటాను అనమాట. చూసారా చక్కగా బాగుందా? ఈసారి శారీ తీసుకున్నప్పుడు చూపిస్తానండి. ప్లెయిన్ శారీ తీసుకోవాలి, మంచిగా ఉంది. ఈ కలర్ బ్లౌజ్ నాకు నచ్చింది, కలర్ బాగుంది, రేర్ కలర్ కదా, చక్కగా ఏమి జారకుండా బాగుంది. చూసారా, మన ఆడవాళ్ళకి ఏముందండి, చీరలు, జాకెట్లు, నగలు, ఈ ముచ్చట్లే కదా, తిండి, వంట వార్పు ఇవే కదా ఇష్టమైనవన్నీ కూడాను. చూసారా చక్కగా బాగుంది కదా. ఇలా నిండుగా ఉండాలండి బ్లౌజ్ అనేది, నాకు చక్కగా ఉండాలి. హ్యాండ్స్ కూడా చాలా పొడవు, హైట్ కదా, హ్యాండ్స్ చేతులు పొడవు కదా, అందుకోసమని నిండుగా ఉండాలి. ఇలా హాఫ్ వరకు నచ్చదండి నాకు. మెడ కూడా వెనకాల చక్కగా ఉండాలన్నమాట, మరీ కిందకి దిగకోకుండా. ఇక ఎప్పుడో రేరు ఏదన్నా కట్ అయితే కిందకి దిగిద్ది అనమాట. కట్ అయితే మెడ అనేది, మెడ మాత్రం చక్కగా సింపుల్గా అలా పెట్టేసుకుంటా. బాగుందండి, నచ్చిందా? మన నేర్చుకుంటే కళ అనేది మన ఇష్టం వచ్చినట్లుగా కుట్టుకోవచ్చు అనమాట. ఇదండి నా కళ, నా నైపుణ్యం అనమాట.